హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం నా మనసున నిలిచావే స్టోరీలోని ఎపిసోడ్ థర్టీన్. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే తన భుజం మీద ఎవరో చెయ్యి వేయగా ఉలిక్కిపడి లేచి నిలబడుతుంది వేద. అక్కడ తన తండ్రిని చూసి వేద ఏడుస్తూ ఆయన్ని హత్తుకొని, మీరు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నేను నిలబెట్టుకోలేకపోయాను. మీరు వద్దని చెబుతున్నా వినకుండా నైట్ టైంలో బయలుదేరి ఇప్పుడు మీరు అందరి ముందు నా వల్ల తలదించుకునే పరిస్థితి వచ్చింది. నన్ను క్షమించండి, నన్ను క్షమించండి అంటూ పదే పదే చెబుతూ ఎక్కిళ్ళు పెట్టు ఏడుస్తూ ఉంటే రామనాథం గారు వేద తల నిమురుతూ, నీ విషయంలో నా నమ్మకం ఎప్పుడు వమ్ము కాలేదు వేద, నువ్వు ఏ తప్పు చేయలేదు తల్లి, ఈ పెళ్లి గురించి నాకు ముందే తెలుసు అని ఆయన అంటుంటే వేద ఆశ్చర్యంగా తండ్రి వైపు చూస్తూ, మీకు ముందే తెలుసా? మాకే కాదు పెళ్ళికి వచ్చిన అందరికీ నీకు ఆ అబ్బాయితో పెళ్ళని తెలుసు అని తులసిగారు అంటుంటే తండ్రి నుండి దూరం జరిగి తల్లి వైపు వేద అయోమయంగా చూస్తూ ఉంటే తులసిగారు వేదను దగ్గరకు తీసుకుని వెన్ను నిమురుతూ, నీ వల్ల మేమెప్పుడు తలదించుకునే పరిస్థితి రాదు వేద, నువ్వు అలా రానివ్వవు కూడా. కానీ అమ్మ నేను మా అని వేద ఏదో చెబుతూ ఉంటే, నువ్వు ఇంటి నుండి బయలుదేరిన రోజు నైటు ఏం జరిగిందో కూడా తెలుసు వేద, ఈ విషయాలు అందరిలో వద్దు, ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందామని వేదకు మాత్రమే వినబడేలాగా తులసిగారు చెప్తూ ఉంటే వేదకి ఆ రోజు జరిగింది గుర్తురాగా బాధతో తలదించుకుని ఏడుస్తూ ఉంటుంది. తులసిగారి వెనకాలే అక్కడికి వచ్చిన చరణ్, ఆనంద్, నిత్య, సంజయ్ వాళ్ళు వేద అలా ఏడుస్తూ ఉంటే వాళ్ళకు కూడా బాధగా అనిపించగా చరణ్ వేద దగ్గరికి వెళ్ళి, కొత్త పెళ్లి కూతురు ఇలా ఏడుస్తూ ఉండకూడదు వేద. తను వేరొకరిని పెళ్లి చేసుకున్నందుకు చరణ్ కోపంగా ఉంటాడు అనుకుంటే అతడు అలా మాట్లాడగానే ఆమెకు అసలు ఏం జరుగుతుందో అర్థం కాక పిచ్చి చూపులు చూస్తూ ఉంటే వేద ఫేస్లో ఎక్స్ప్రెషన్ అర్థం అయినట్లు చిన్నగా నవ్వి, నువ్వు రుద్రసార్ని పెళ్లి చేసుకున్నందుకు నాకు కోపం ఏం లేదులే వేద, నువ్వు ఇక అన్నిటి గురించి ఆలోచించకుండా ఈ హ్యాపీ మూమెంట్ని ఎంజాయ్ చెయ్యి అని చెప్పి రామనాథం గారి దగ్గరికి వెళ్ళి, అంకుల్ మీరు కూడా ఎలాంటి గిల్ట్ ఫీల్ అవ్వద్దు, అమ్మా నాన్నతో సార్ మాట్లాడారు, వాళ్ళు కూడా ఏమి గొడవ చెయ్యరు అని చెప్తాడు చరణ్. చరణ్ అర్థం చేసుకునే గుణానికి ఆయన చిన్నగా నవ్వి చరణ్ తల మీద చెయ్యి వేసి నిమిరి, నువ్వు ఎప్పుడూ బాగుండాలి బాబు అని చెప్పి, రేపు నేను ఒకసారి వచ్చి నాన్న వాళ్ళతో మాట్లాడతాను అని చెప్పగా సరే అన్నట్లు తల ఊపుతాడు చరణ్. వేదకి అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉంటే నిత్య వేద దగ్గరకు వచ్చి ఆమె చేయి పట్టుకొని రుద్ర ఉన్న రూమ్లోకి తీసుకెళ్ళి అన్నయ్య అని పిలవగా రుద్ర నిత్య వైపు తిరిగి ఏంటన్నట్లు చూస్తాడు. నిత్య మరొక చేతితో రుద్ర చేయిని పట్టుకొని అతడి చేతిలో వేద చేయి పెట్టి ఇద్దరి చేతులు గట్టిగా పట్టుకొని, ఎలాంటి పరిస్థితుల్లో కూడా దీని చేయి వదలకు అన్నయ్య, అది ఎప్పుడూ నవ్వుతూ ఉండేలా చూసుకుంటావు కదూ అని నిత్య అడగగా, తను నా ప్రాణం నిత్య, నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నా చందమామను వదలను అని చెప్పగా, వేద మాత్రం తన చెయ్యిని వెనక్కి లాక్కొని, నేను ఒక్క క్షణం కూడా అతని నీడను భరించలేకున్నాను, అలాంటిది అతడితో జీవితాంతం ఉండమంటే ఇక్కడికిక్కడే నా ప్రాణాలు తీసుకుంటా అని అరుస్తుంది. చందమామ అని రుద్ర, వేద అని నిత్య, రామనాథం గారు, తులసి గారు గట్టిగా పిలుస్తారు వేద ప్రాణాలు తీసుకుంటా అని అన్నందుకు. వేద వాళ్ళందరూ గట్టిగా పిలవడంతో ఉలిక్కిపడి అందరి వైపు చూడగా రుద్ర వేద ఉలిక్కిపడటంతో ఆమె భుజం చుట్టూ చేయి వేసి దగ్గరకు తీసుకుని, నా మీద కోపం ఉంటే నీ కోపం పోయే వరకు నన్ను కొట్టు, భరిస్తాను, కానీ నీకు నువ్వు హాని చేసుకుంటా అంటే నేను భరించలేను చందమామ అని లాలనగా చెప్తాడు రుద్ర. ఆ నైట్ వాళ్ళ మధ్య అలా జరగకపోతే వేద ఇప్పుడు రుద్ర చూపించే ప్రేమకు ఖచ్చితంగా కరిగిపోయేది. కానీ ఆమె ఆ చేదు రాత్రి దగ్గరే ఆగిపోయి రుద్ర గురించి పాజిటివ్గా ఆలోచించలేకపోతుంది. రుద్ర తన భుజం మీద చేయి వేయడం నచ్చని వేద ఆ చేయిని విదిల్చి కొట్టి, ముట్టుకోవద్దని చెప్పానా నీకు? వేద ప్రవర్తన నిత్యకి కోపం తెప్పిస్తున్న బాధ అనుభవించింది ఆమెనే కాబట్టి వేదని గట్టిగా ఏమనలేక చూస్తూ ఉంటుంది. తులసి గారు వేద దగ్గరికి వచ్చి ఆమె చేయి పట్టుకొని బెడ్ మీద కూర్చోబెట్టి, చూడమ్మా వేద, ఒకసారి ఆడదాని మెడలో తాళి పడింది అంటే మన జీవితం ఆ తాళి కట్టిన వాటితోనే ముడిపడుతుంది. మన మీద పూర్తి హక్కు అతడికే ఉంటుంది. నాకు నమ్మకం ఉంది రుద్రబాబు నిన్ను మంచిగా చూసుకుంటాడని అని తల్లి చెప్తుంటే, ఆపమ్మా, నా జీవితం నాశనం చేసి మళ్ళీ నా ఇష్టంతో పని లేకుండా పెళ్లి చేసుకొని ఏదో నాకు మంచి చేసినట్లు అతడి గురించి చెప్పకు. ఎప్పుడూ సౌమ్యంగా ఉండే వేద ఇప్పుడు అలా మొండిగా తనతో వాదిస్తుంటే కూతురు ఎంత బాధపడకపోతే అలా మాట్లాడుతుందో తల్లిగా అర్థం చేసుకున్న రుద్ర అప్పుడు ఉన్న పరిస్థితి ఏంటో కూడా ఆమె అర్థం చేసుకొని వేదను వదిలి భర్త దగ్గరకు వెళ్ళి మీరైనా చెప్పండి అన్నట్లు ఆయన వైపు చూస్తారు. ఎందుకు అంటే తన మాట వినకపోయినా తండ్రి మాటకు వేద ఎదురు తిరిగి మాట్లాడదనే నమ్మకం తులసి గారికి. భార్య మొహంలో భావాలు అర్థం చేసుకున్న రామనాథం గారు, వేద, రేపు ఉదయాన్నే మనం నీ మెట్టినింటికి వెళ్ళాలి, ఆ ఏర్పాట్లు చూడాలి, ఇంటికి వెళ్దాం పదా అని ఇండైరెక్ట్గా వేదకి నువ్వు ఈ పెళ్ళి ఒప్పుకోవాలని చెప్పగా వేద బాధగా తండ్రి వైపు చూస్తుంది. అసలు వాళ్ళకి ఎందుకు తన బాధ ఆవేశం అర్థం కావడం లేదని. వేదనే చూస్తున్న రుద్ర ఆమె తనను భర్తగా అంగీకరించడానికి రెడీగా లేదని అర్థమైనా వేదను దూరం చేసుకోలేక ఆమెతో మాట్లాడాలనుకొని, ఆంటీ నాకు ఒక టెన్ మినిట్స్ టైం ఇవ్వండి, వేదతో మాట్లాడి తనని నేను ఒప్పిస్తా అని రుద్ర చెప్పగా వేద మాత్రం నువ్వేం చేసినా ఎంత చెప్పినా నీతో నేను ఉండనగాక ఉండను అని తెగేసి చెబుతుంది.
రుద్ర వేద మాటలు పట్టించుకోకుండా ప్లీజ్ ఆంటీ ఒక్క పది నిమిషాలు బయట వెయిట్ చేయరా అని రిక్వెస్ట్ చేయగా తులసి గారు, నిత్య, రామనాథం గారు బయటకు వెళ్ళి ఆనంద్, సంజయ్, చరణ్ వాళ్ళ దగ్గర కూర్చుంటారు. అందరూ బయటికి వెళ్ళాక రుద్ర డోర్ క్లోజ్ చేసి వేద దగ్గరికి వెళ్ళి ఆమె చేయి పట్టుకొని, నేను చేసిన దానికి నన్ను క్షమించు చందమామ, నేను కావాలని చేయకపోయినా తప్పు తప్పే కాబట్టి నువ్వు ఏ శిక్ష వేసినా భరిస్తాను, కానీ నాతో ఉండను అంటే మాత్రం నేను తట్టుకోలేను చందమామ, ఏ శిక్ష వేసినా భరిస్తావా అని వేద రుద్రమోహన్లోకి చూస్తూ అడిగింది. Continue. Thank you for watching.